ఇక్కడ మీరు చూస్తున్నారు ఏంటిది? సో ఇది మనకు వీరపురుషదత్తుడి కాలంలో మీరు చూస్తున్నటువంటి బౌద్ధ ఆరామం అనాలి దీన్ని. నాగార్జునకొండ బౌద్ధ ఆరామం ఇది. అంటే స్తూపం ఉంది, చైత్యం ఉంది, తర్వాత ఆరామాలు ఉన్నాయి. ఇగో ఇవన్నీ ఆరామాలు అనమాట, ఇక్కడ విహారాలు అనమాట ఇవన్నీ. ఇది స్తూపం, చైత్యం అంటే ఇక్కడ ఒక గుడి ఉంది, తర్వాత స్తూపం ఉంది, ఇక్కడ విహారం ఉంది అనే మూడు ఎక్కడైతే ఉంటాయో అవన్నీ ఏంటిదంటే ఆరామం అనబడుతుంది. ఇవి ఎహుబల శాంతమూడి కాలంలో కట్టినటువంటి హిందూ దేవాలయాలు. ఇది స్పెసిఫిక్గా ఏ దేవాలయం అనేది మనకు తెలియదు, ఎందుకంటే అక్కడ దేవతలు లేరు. మీరు కూడా లోపలికి వెళ్ళి చూడొచ్చు అనమాట. సో కాబట్టి దేవతలు ఎవరు లేరు కాబట్టి చూడొచ్చు. ఇక్కడ you can see also here ఏంటంటే ఇక్కడ అగ్నిష్టోమ అనేటువంటి క్రతువు మనకి ఇప్పుడు ఈ వాజపేయ అశ్వమేధ యాగాలు చేస్తారు కదా. సో ఇది చూడండి, అశ్వమేధ యాగం. ఇది అగ్నిష్టోమ కాదు, అశ్వమేధ యాగం చేసేటువంటి స్టేజ్ అనమాట ఇది. ఇక్కడ కూర్చునేది అందరూ, ఇక్కడ పంతులు కూర్చుంటారు, ఇట్లా నలుగురు కూర్చొని ఇక్కడ యాగం చేస్తుంటారు. ఆ పైన మిగతా వాళ్ళు ఫ్యామిలీకి చెందినటువంటి వాళ్ళు కూర్చొని చేస్తారు. ఇక్కడ మీకు కృష్ణా నది ఇక్కడ కనబడుతుంది. ఓకే, సో ఇది ద్వీపం, గుర్తుపెట్టుకోండి, ఇది అద్భుతమైనటువంటి ద్వీపం అని తెలుస్తుంది. సో ఈ విధంగా మనం అంతా బౌద్ధ ఆరామాన్ని అద్భుతమైన దర్శనం చేయొచ్చు. ఎవరి కాలంలో? ఇక్ష్వాకుల కాలంలో అని తెలుస్తుంది. సో నెక్స్ట్ ఎహుబల శాంతమూలుడి తర్వాత ఇక్కడ ఈయన ఇవన్నీ దేవాలయాలు కట్టించాడని మనకు తెలుస్తుంది కదా. మనం అయితే ఇక్కడ ఒక అజంప్షన్ ఏంటంటే అబీరరాజు అయినటువంటి శివసేనుడు, తర్వాత శివలానంద శాతకర్ణి తన బావమరిది ఇద్దరు వచ్చారు. వీళ్ళు కొంతకాలం పరిపాలించారని కొంతమంది కొన్ని సాహిత్య గ్రంథాలు లేదు పరిపాలన కాదు, అలా వచ్చారు వాళ్ళు, దేవాలయాన్ని అక్కడ నిర్మించారు, కొంతకాలం ఉన్నారు అనేటువంటిది మనకు తెలుస్తుంది అనమాట. సో కాబట్టి ఇప్పుడు మనం పోయి చూసినట్టే వాళ్ళు కూడా కొంతకాలం ఎంజాయ్ చేశారేమో, 10 ఏళ్ళు అక్కడే ఉన్నారేమో అనేది మనకు తెలుస్తుంది. సో మొత్తానికి ఏ విధమైనటువంటిది complete conclusion we are not getting anything about Ehubala Shantamula. Ehubala Shantamula గురించి మనకు ఇంక ఇంతకంటే ఎక్కువ తెలియట్లేదు అనమాట. సో ఈ ఆలయాలు మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అతను కొండ ఇతని ఎహుబల శాంతమూలుడి యొక్క సైన్యాధిపతి అయినటువంటి ఎలిసిరి సర్వదేవాలయాన్ని కూడా నిర్మించాడు. కానీ దానికన్నా ముందే అష్టభుజి నారాయణ స్వామి దేవాలయం, ఇది దక్షిణ భారతదేశంలో మొదటి హిందూ దేవాలయం అని గుర్తుపెట్టుకోవాలి. ఇతని తర్వాత ఎహుబల శాంతమూలుడి తర్వాత మనకి రుద్ర పురుషదత్తుడు వస్తాడు. ఎవరైనా రుద్ర పురుష దత్తుడు. ఈ రుద్ర పురుషదత్తుడు మనకి ఇక దాదాపు ఇక్కడికే 75 ఏళ్ళు దాటిపోయినాయి. మనకి 25, ఇక్కడ వాళ్ళు 20 20 25 అంటే దాదాపు 65 ఏళ్ళు, అంటే ఈయన ఒక 10 ఏళ్ళు పరిపాలించిండొచ్చు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. సో కాబట్టి రుద్రపరుషదత్తుడు 290 నుండి 300 వరకు 10 ఏళ్ల వరకు పరిపాలించాడు అనేది, చివరి కాలంలో రెండవ వీరపురుష దత్తుడు ఉన్నాడు అనేది తెలుస్తుంది అనమాట. సో ఈ ఇతనికన్నా ముందే, యాక్చువల్గా ఇతనికన్నా ముందే రెండవ దీనికన్నా ముందు ఎహుబల శాంతముడి కాలంలో అబీరులు అనేటువంటి వాళ్ళు కొంతకాలం పరిపాలించారని కొంతమంది అభిప్రాయం. ఇది అభిప్రాయం, అది సరిగ్గా తెలియట్లేదు కాబట్టి we are not knowing. So రుద్రపురుషుని పాలనలో అత్యంత ఘోరమైనటువంటి దండయాత్రలు పల్లవులు చేశారు. అయితే ఇతని తల్లి ఆరోగ్యం క్షీణించడం చేత, ఏం చేశాడు? నాగార్జున కొండలో ఛాయాస్తంభం అని వేశాడు. ఎక్కడ? నాగార్జున కొండలో. నాగార్జున కొండలో ఏం కనబడుతుంది మనకు? ఛాయాస్తంభం కనబడుతుంది అనమాట. ఈ ఛాయాస్తంభం మనం చూడొచ్చు నాగార్జున కొండలో. సో ఈ విధంగా రుద్రపురుషుడి దత్తుడి కాలంలోనే మనకు పల్లవుల దాడి జరిగింది. ఎవరు? పల్లవుల యొక్క దాడి జరిగింది అని చెప్పచ్చు. ఎవరు జరిగింది అంటే ఫస్ట్ మనకు పల్లవులు శివస్కందవర్మ, తర్వాత సింహవర్మ ఇద్దరు దాడి చేస్తారు. మొదట దాడి చేసింది ఈయన కాలంలో సింహవర్మ దాడి చేశాడు. ఎవరు? సింహవర్మ. ఈ సింహవర్మ దాడి చేసి ఈయనను కొంత ప్రాంతం ఆక్రమించానని చెప్పి గుంటూరులో మంచి కళ్ళు, పల్లవుల దాడి జరిగిందని చెప్పేటువంటి మంచి కళ్ళు శాసనం. ఏంటది? మంచి కళ్ళు శాసనం. మంచి కళ్ళు శాసనం ఎక్కడదని చెప్తున్నాం? గుంటూరులో ఉన్నటువంటిది. ఈ గుంటూరులో ఉన్నటువంటి మంచి కళ్ళు శాసనం మనకు వివరిస్తుంది ఈ పల్లవుల దాడి జరిగిందని. ఎవరు చెప్తున్నారు? ఎవరు చేశారట? పల్లవుల రాజు అయినటువంటి సింహవర్మ రుద్రపురుష దత్తుడి పైన దాడి చేశాడని ఆయన గుంటూరులో వేసినటువంటి మంచికల్లు. మంచికల్లు అంటే మంచికల్లు అనేటువంటి ప్లేస్, గుంటూరులో మంచికల్లు అనే ప్లేస్లో శాసనం మనకు లభించింది. ఇక తర్వాత ఈ రుద్రపురుష దత్తు తర్వాత కొంచెం అంటే ఒక అట్లా మంత్స్ కాలం ఉన్నటువంటి వారు ఎవరంటే రెండవ వీరపురుష దత్తుడు. ఎవరైనా రెండవ వీరపురుష దత్తుడు. మనకు మొదటి వీరపురుష దత్తుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. ఈయనను తీసేస్తాడు. ఎవరంటే పల్లవరాజు. ఘోరమైన దండయాత్ర జరుగుతుంది. పల్లవరాజు శివస్కందవర్మ. ఎవరైనా శివస్కందవర్మ పూర్తిగా ఆక్యుపై చేస్తాడు. ఆయన వేసినటువంటి శాసనమే మనకు మంచికల్లు శాసనం, మైదవోలు శాసనాలు. ఈ రెండు కూడా మనకు మైదవోలు శాసనం. ఇది గుంటూరులో, ఇది కూడా ఎక్కడుంది? గుంటూరులో. ఈ మైదవోలు శాసనం, మంచికల్లు శాసనం రెండు కూడా పల్లవులు దాడి చేశారని, ఫస్ట్ దాడి చేసింది సింహవర్మ అని, ఆ తర్వాత రెండవ వీరపురుషదత్తుడు కొంతకాలం అలా ఉండగానే శివస్కందవర్మ అలా దాడి చేసేసి మొత్తం ఇక్ష్వాకు రాజ్యాన్ని తీసేశారు. ఫినిష్. ఇక్ష్వాకు రాజ్యం కోల్పోయింది అని చెప్పచ్చు. పల్లవులు ఆ ప్రాంతాన్ని ఆక్రమించారు. ఓ 50 ఏళ్ల పాటు పల్లవులు ఇక్కడ పరిపాలించారు. కోస్తా ఆంధ్ర ప్రాంతాన్ని, అంటే గుంటూరు, కృష్ణ, తర్వాత తూర్పు పశ్చిమ గోదావరిల వరకు కూడా వాళ్ళు ఎక్స్పాన్షన్ చేసి పల్లవులు పాలించారని మనకు తెలుస్తుంది కొంతకాలం. సో ఈ విధంగా తూర్పు పశ్చిమ గోదావరి వరకు అయితే ఉంది, తూర్పు గోదావరి ఏం లేదు కానీ పశ్చిమ గోదావరి వరకు పల్లవులు ఉన్నారు కొంతకాలం. ఆ తర్వాత ఇటు తెలంగాణ నుండి విష్ణుకుండిన్లు, అటు పైనుండి సముద్రగుప్తుడు దండయాత్రలు, ఇవన్నీ కలిసి పల్లవుల పరిపాలనను అక్కడి నుంచి తీసేస్తారు. అప్పుడు ఇక్కడ హస్తివర్మ అని ఉండేది. పల్లవుల రాజు ఎవరు అన్నట్టు హస్తివర్మ అని ఉండేదన్నమాట. సముద్రగుప్తుని దండయాత్రలు చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, సముద్రగుప్తుడు పైనుంచి దండయాత్రలు చేస్తాడు. సముద్రగుప్తుడు దండయాత్రలు చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పల్లవ రాజు, అంటే ఇప్పుడు పల్లవులు ఆక్యుపై చేసుకున్నారు, ఇక్ష్వాకులను తీసేశారు కదా, పల్లవులు ఒక 50 ఏళ్ళు పరిపాలించారని చెప్పాము. అప్పుడు సముద్రగుప్తుడు పైనుంచి దక్షిణ భారతదేశ దండయాత్రలు చేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పల్లవరాజు ఎవరు అంటే హస్తివర్మ. ఎవరైనా హస్తివర్మ గుర్తుపెట్టుకోవాలి ఇది. సో ఈ విధంగా హస్తివర్మను కూడా ఓడించాడు. ఎంత దూరం ఉంది చూడండి పల్లవుల పాలన, ఇదంతా ఇప్పుడు ఉన్నటువంటి ఇక్ష్వాకులు మొత్తం పల్లవులంతా ఆక్యుపై చేశారని చెప్తుంది. ఆ హస్తివర్మని నీ ప్రాంతం ఏదో నువ్వు చూసుకోవా, ఇక్కడికి ఎందుకు వచ్చినావని తీసేస్తాడు, మందలిస్తాడు కూడా. ఎవరు? సముద్రగుప్తుడు. ఈ విధంగా ఇక్ష్వాకుల పాలన ముగిసింది అని చెప్పచ్చు. ఆ తర్వాత ఈ పల్లవులు ఉండి, పల్లవుల తర్వాత ఈ ప్రాంతానికి శాలంకాయన్లు, కింద దక్షిణ ఆంధ్రాలో బృహత్పలాయన్లు, ఆనందగోత్రికులు అంటారు. ఆనందగోత్రికులు వీళ్ళు పరిపాలిస్తుంటే విష్ణుకుండిన్లు వచ్చి ఆక్రమించుకుంటారు. ఇక్ష్వాకుల యొక్క సామంతులైన విష్ణుకుండిన్లు అనేటువంటి చాప్టర్ని మనం తర్వాత నేర్చుకుంటాం. కానీ దానికి ముందు ఇక్ష్వాకుల కాలంలో పరిపాలన ఏ విధంగా సాగింది అనేటువంటిది నేర్చుకుంటాం. ఇక్ష్వాకుల పరిపాలన చూస్తున్నట్టయితే వీరి పరిపాలనలో ఏ విధమైనటువంటి అంశాలు మనకు కనబడతాయి అనేది చూస్తే, ఫస్ట్ రాజ్యం అనేది ఉంటుంది. అయితే రాజ్యం ఏ విధంగా డివైడ్ అవుతుంది? రాజ్యం రఠ అనేటువంటి రాష్ట్రంగా మారుతాయి. రఠలు అనేటువంటి రాష్ట్రాలు మనం శాతవాహన కాలంలో చూస్తున్నట్టయితే ఆహారాలు అంటారు, ఇక్కడ రఠలు అని అంటారు. ఈ రఠలు కాస్త మనకి గ్రామాలుగా, మహాగ్రామాలుగా డివైడ్ అవుతాయి. మహాగ్రామాలు. సో మహాగ్రామాలు కాస్త మళ్ళీ గ్రామంగా, అంటే ఒక్కొక్క గ్రామంగా ఉంటుంది. 5 గ్రామాలను కలిపి ఒకళ్ళు పరిపాలిస్తారు. సో ఈ గ్రామం బేస్ అనేటువంటిది మనకు అవసరం లేదు. సో రాజ్యాన్ని పరిపాలించేది ఎవరు అంటే రాజు, రాజు పరిపాలిస్తాడు. ఈ రటలను పరిపాలించేది, రాష్ట్రాలను పరిపాలించేది వాళ్ళని ఏమంటారంటే రధికులు అంటారు. రధికులు లేదా మహాతలవరులు అని అంటారు.
రధికులు లేదా మహాతలవర్లు. వీరి కాలంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అని చూసుకున్నట్టయితే వీళ్ళ కాలంలో, ఎవరి శాతవాహనుల కాలంలో హిరణ్య రాష్ట్రం అని ఒకటి ఉంటుంది. ఏంటది? హిరణ్య రాష్ట్రం. తర్వాత పూగీయ రాష్ట్రం, ఇంతకుముందు మనం రెండుసార్లు దీన్ని డిస్కస్ చేసాం. తర్వాత ముండ రాష్ట్రం, ఇట్లాంటి కొన్ని రాష్ట్రాలు. అంటే రటలకు ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే హిరణ్య రాష్ట్రం, పూగీయ రాష్ట్రం, ముండ రాష్ట్రం అనేది. హిరణ్య రాష్ట్రం అంటే ఏదో కాదు, కడప, కర్నూలు అనేటువంటి ప్రాంతమే మనకు హిరణ్య రాష్ట్రంగా చెప్పబడుతుంది అనమాట. అంటే కడప, కర్నూలు ప్రాంతాన్ని కలిపి హిరణ్య రాష్ట్రం అంటారు. హిరణ్య, పూగియ, ముండ రాష్ట్రాలు వీళ్ళ కాలంలో ఉండేదన్నమాట. సో మహాగ్రామాలను పరిపాలించే వాళ్ళని ఏమంటారంటే గ్రామ పంచి అని అంటారు. ఏమంటారు వీళ్ళని? గ్రామ పంచి అని అంటారు. ఈ విధంగా వీళ్ళ కాలంలో చిన్న రాజ్యం, చిన్న రాజ్యం, చిన్న పరిపాలన కాబట్టి వీళ్ళ కాలంలో ఆ మాత్రానికి తగ్గట్టే వీళ్ళ పరిపాలన జరిగింది అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళ కాలంలో పరిపాలన ఈ విధంగా ఉంటే సైనిక వ్యవస్థ ఏ విధంగా ఉందనేటువంటిది చూద్దాం. సైనిక వ్యవస్థ. సో సైనిక వ్యవస్థ చూసుకున్నట్టయితే పూర్తిగా చతురంగ వ్యవస్థ, చతురంగ బలాలు ఉంటాయన్నమాట. ఏంటా చతురంగ బలాలు అంటే రథ, గజ, తురగ, పదాతి దళాలు ఉంటాయన్నమాట. ఏంటది? రథ, గజ, తురగ, తర్వాత పదాతి దళాలు. ఈ మొత్తం 4 దళాలు మనకు కనబడతాయి, చతురంగ దళాలు కనబడతాయి అన్నమాట. రథ, గజ, తురగ, పదాతి దళాలు కనబడతాయి. ఇవి సైనిక వ్యవస్థలో ముఖ్యమైనటువంటి భాగాలుగా పోషిస్తాయి. అయితే ఇక్కడ వీరఘల్లు అనేటువంటిది ఏంటంటే, వీరఘల్లు అనేటువంటిది ఒక వ్యవస్థ ఉంది వీళ్ళ కాలంలో. వీరఘల్లు అనేది, వీరఘల్లు అంటే ఏంటిదంటే మరణిస్తే, యుద్ధంలో సైనికులు మరణిస్తే వాళ్లకు ఏంటిది, యుద్ధంలో సైనికులు మరణించారనుకోండి, మరణిస్తే వారికి శిలా విగ్రహాలు ప్రతిష్ఠించేది, శిలా విగ్రహాలు ప్రతిష్ఠించేది అనమాట. అయితే సైనికులు, పెద్ద పెద్ద సైనికులు అంటే సైన్యాధిపతులు, ముఖ్యమైనటువంటి సైన్యాధిపతులు మరణిస్తే వాళ్ళకి శిలా విగ్రహాలు ప్రతిష్ఠించేటువంటి ఆచారం వీళ్ళ దగ్గర మొదలైంది. వీరఘల్లు అంటారు. గమ్మత్తు గమ్మత్తుగా ఉంటాయి. వీళ్ళ కాలంలోనే చాలా కొత్త కొత్తవి మొదలు పెట్టుకున్నారు వీళ్ళు. అయితే సైనిక వ్యవస్థ ఇది చూసుకున్నట్టయితే ఆ తర్వాత వీళ్ళ కాలంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ చాలా గట్టిగా ఉంది. ఇక్ష్వాకుల కాలంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ చాలా గొప్పగా ఉందన్నమాట. కఠినమైనటువంటి శిక్షలు వేశారు. వీరి కాలంలో రాజు ముఖ్యమైనటువంటి అంతిమ న్యాయమూర్తి, అంటే తుది తీర్పు ఇచ్చేది ఎవరు అంటే, తుది తీర్పు ఎవరు? చక్రవర్తి, అంటే రాజువే, రాజుకే ఉండేది తుది తీర్పు ఇచ్చేటువంటి, అంటే ప్రధాన న్యాయమూర్తి ఇక్కడ ఎవరు అంటే రాజు అనుకోవాలి. ఆయన కింద ప్రాడ్వివాకులు ఉంటారు. సో వీళ్ళ కాలంలో ఉన్నటువంటి శిక్షలను ఏమంటారు అంటే దివ్యలు అంటారు. గుర్తుపెట్టుకోండి, ఏంటి? దివ్యలు.
అందరూ. ఇక్ష్వాకుల కాలంలో కొత్తగా విధించారు శిక్షలు, కఠినమైనటువంటి శిక్షలు ఉండేవి తప్పులు చేస్తే. ఆ శిక్షలను దివ్యలు అంటారు. ఈ దివ్యలు మొత్తం ఎంత అంటే నవదివ్యలు ఉండేటివి. నవదివ్యలు ఉండేవి. నవదివ్యలు అంటే ఏంటి? 9 దివ్యలు. ఈ 9 దివ్యలు, దివ్య అంటే శిక్ష, 9 శిక్షలు ఇక్కడ వీళ్ళ కాలంలో ఉండేవన్నమాట. సో ఆ నవదివ్యల్ని ఇప్పుడు మనం చూస్తాం. ఈ వీళ్ళ కాలంలో ఉన్నటువంటి 9 దివ్యల్ని చూద్దాం. సో ఫస్ట్ది ఏంటిదనంటే తులాదివ్య అని ఉంటుంది. ఏంటది? తులాదివ్య అని ఉంటుంది. తులాదివ్య అంటే దీని అర్థం ఏంటిదంటే అక్కడ తూకం వేసి వాడి నేరస్తుడి యొక్క బరువును బట్టి వానికి శిక్ష వేస్తారు. తూకం వేసి నేరస్తునికి శిక్ష విధిస్తారు. ఇది తులాదివ్య. ఇక రెండోది ఏంటిదంటే, రెండో దివ్య ఏంటది? అగ్ని దివ్య. అగ్ని దివ్య, కాళ్ళు కాలకుండా నిప్పులపై నడవాలి. అంటే అంత ఫాస్ట్గా నడవాలన్నమాట. అర్థమైందా? కాళ్ళు కాలకుండా నిప్పులపై నడిచేటువంటి దివ్య అగ్ని దివ్య. తర్వాత నెక్స్ట్ది జలదివ్య. జలదివ్య అంటే ఏంటిదంటే ఇక్కడ చుట్టూ ఒక కోనేరు లాంటిది, నీటి తటాకం లాంటిది ఉంటుంది. అక్కడ చుట్టూ నిలబడి బాణాలు విసురుతూ ఉంటారు. ఆ బాణాలు విసురుతుంటే బాణాలు తగలకుండా లోపలికెళ్ళి ఆ మునిగి ప్రయోగించిన, పైనుంచి ప్రయోగించిన బాణాలన్నీ తీసుకొని రావాలి. మళ్ళీ వీడు తీసుకొని వస్తుంటే యువతల వాడు ప్రయోగిస్తూనే ఉంటాడు. అంటే వాడు ఆ శిక్ష బాణాలు తగులుతూ ఉంటాయి, మళ్ళీ లోపలికి వెళ్ళినటువంటి బాణాలను తీసుకురావాలి. ఇది జలదివ్య. అంటే నీటిలో ప్రయోగించినటువంటి బాణాలను తీసుకొని రావాలి. ఇది జలదివ్య. తర్వాత విషదివ్య. చూడండి, రకరకాల నవదివ్యాలు ఇప్పుడు మీకు చెప్తున్నాం. విషదివ్య అంటే ఏంటంటే తాచుపాము ఒక కుండలో పెడతారు, దాంట్లో ఒక ఉంగరం వేస్తారు, ఒక రింగ్ వేస్తారు. తాచుపాము ఉన్నటువంటి కుండలో చెయ్యి పెట్టి ఉంగరాన్ని తీయాలి. ఉంగరాన్ని తీసేలోపు తాచుపాము ఏమన్నా హాయిగా పెడుతున్నాడండి చెయ్యి అని చూస్తూ కూర్చుంటుందండి, కాటేస్తుంది. అందుకోసమనే ఇక్కడ కాలంలో తప్పులు చేయకుండా ఉండడమే మేలు అని అనుకుంటారు. ఇంత పర్ఫెక్ట్ శిక్షలు వేస్తారు వీళ్ళ కాలంలో. సో తులాదివ్య, ఏంటి దివ్యాలన్నీ? తులాదివ్య ఫస్ట్ది తులాదివ్య, తర్వాత రెండవది అగ్నిదివ్య, ఆ తర్వాత మూడవది కనుక చూసుకున్నట్టయితే జలదివ్య, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత నాలుగవది విషదివ్య మీకు చెప్పాను, విష దివ్య. ఇక ఐదవది కోశ దివ్య. ఏంటిది అది ఐదవది? కోశ దివ్య. కోశ దివ్య అంటే ఏంటంటే విగ్రహాలని, ఇప్పుడు దేవతా విగ్రహాలు ఉంటాయిగా, వాటిని కడుగుతారుగా పంతుళ్ళన్నీ. ఆ దేవతా విగ్రహాలు వస్తుంటే కడిగిన నీళ్లు పడుతూ ఉంటాయిగా. ఇప్పుడు శివలింగం ఉందనుకోండి, నీళ్లు శివలింగాన్ని అర్చన చేసిన శివలింగాన్ని మొత్తం అంతా కూడా కడుగుతారు కదా. కడిగినప్పుడు పడే నీళ్లు తాగి బతకాలి అంతే, ఇంక వాడికి వేరే ఆహారమే లే. సో కాబట్టి దేవతా విగ్రహాలను కడిగినటువంటి నీళ్లు తాగి బతకాలి, అది కోశ దివ్య అన్నమాట. ఎంత సివియర్ పనిష్మెంట్స్ ఉన్నాయి చూడండి ఆ రెండు. తర్వాత తండూల దివ్య. తండూల దివ్య. సో ఈ తండూల దివ్య అంటే ఏంటిదంటే మంత్రించిన బియ్యాన్ని తినాలి, వండుకొని తినాలి. అక్కడ మంత్రించిన బియ్యాన్ని ఎవడైనా రోడ్డు మీద వెళుతున్నప్పుడు నిమ్మకాయలు తిప్పి వేస్తేనే మనం అక్కడ దాన్ని పక్కకు జరిగి వెళ్తాం, అయ్యో దాని మీద తిరిగితే అని అనుకుంటాం. ఎవడో మంత్రించినటువంటి బియ్యాన్ని తింటారండి, అది సెంటిమెంటల్గా లోపల ఎంత బాధ అనిపిస్తుంటుంది. కాబట్టి ఇలాంటి శిక్షలు 6, ఇంకా 3 మనం చెప్తాం. ఫస్ట్ ఈ ఆరిట్లో ఏంటియో చూద్దాం. తులాదివ్య అంటే తూకం వేసి, ఏంటది? తూకం వేసి నేరాన్ని నిర్ధారిస్తారు. తూకం వేసి నేరాన్ని నిర్ధారిస్తారు. సో తూకం వేసి నేరం ఎలాంటిది, వీడే ఎంత తూకం వేసి వాడిని కొలిచి వానికి నేరం ఉంటుంది అనమాట. అగ్ని దివ్య అంటే ఏంటిదంటే కాళ్ళు కాలకుండా ఏం చేయాలి? కాళ్ళు కాలకుండా నిప్పులు నడవాలి. కాళ్ళు కాలకుండా అంత ఫాస్ట్గా ఉరకాలన్నమాట వాడు. కాళ్ళు కాలకుండా నిప్పులో పరిగెత్తాలి లేదా నడవాలి, నిప్పులో నడవాలి. సో జలదివ్య అంటే అర్థం ఏంటంటే, మీకు ఇది అర్థమైందిగా, తులా అంటే తూకం, కొలిస్తారు వాడిని దాని మీద నిర్ధారిస్తారు. అగ్నిదివ్య అంటే కాళ్ళు కాలకుండా నిప్పులోంచి ఫాస్ట్గా నడవాలి. జలదివ్య అంటే ఏంటంటే నీటిలో ప్రయోగించిన బాణాలను పైకి తేవాలి. నీటిలో ప్రయోగించి, నీటి పైనుంచి ప్రయోగిస్తుంటాడు, వాడు నీటిలో మునిగి తీసుకురావాలి. నీటిలో ప్రయోగించిన బాణాలను పైకి తీసుకురావాలి. ఓకే, సప్ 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 బాణాలు వేస్తూనే ఉంటారు. వాడు వేస్తుంటే లోపలికి వెళ్ళాలి, ఆ లోపల మరి వేరే బాణాలు వస్తుంటాయి, గుచ్చుకుంటూ ఉంటాయి. సో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. విషదివ్య అంటే తాచుపామున్న కుండలో నుండి ఉంగరాన్ని తీయాలి. త్రాచుపాము ఉన్న కుండ నుండి ఉంగరాన్ని వెలికి తీయాలి. వెలికి తీయాలంటే బయటికి తీయాలి. నెక్స్ట్ కోశదివ్య అంటే ఏంటో చెప్పాము ఇంతకుముందు. దేవతా విగ్రహాలను కడిగిన నీటిని తాగి బతకాలి. దేవతా విగ్రహాలను కడిగిన నీటిని తాగి బ్రతకాలి అది. నెక్స్ట్ తండూల దివ్య అంటే మంత్రించిన బియ్యాన్ని తిని బతకాలి. మంత్రించిన బియ్యాన్ని తిని బ్రతకాలి. సో ఇవి తులాదివ్య తూకం వేసి, అగ్నిదివ్య కాళ్ళు కాలకుండా నిప్పులు నడవడం, జలదివ్య నీటిలో ప్రయోగించిన బాణాలని పైకి తీసుకురావడం, విషదివ్య తాచుపామున్న కుండ నుండి ఉంగరాన్ని వెలికి తీయడం, కోశదివ్య దేవతా విగ్రహాలను కడిగిన నీటిని తాగి బతకడం, తండూల దివ్య అంటే మంత్రించిన బియ్యాన్ని తిని బతకడం. ఇవి 6. ఇప్పుడు మరొక 3 చెప్తాం మీకు. సో ఆ 3లో మరొకటి ఏంటిదంటే తప్త మస్క దివ్య అని ఉంటుంది. ఏంటది? తప్త మస్క దివ్య. తప్త మస్క దివ్య అంటే ఏంటి అంటే సలసల సలసల కాగుతుంటుంది నూనె. నూనె కాగితే కాగే నూనెలో వాడు ఎక్కడో అడుగున ఒక నాణ్యం వేస్తాడు. ఆ నాణ్యాన్ని బయటికి తీయాలి. అంత కాగుతున్న నూనెలో చేయి పెట్టి తీసే వరకు వీడి చర్మం మాంసం అంతా వెళ్ళిపోద్ది. సో అంత డేంజర్ శిక్షలు ఉన్నాయి. డేంజర్ శిక్షల్ని దివ్యలు అంటారు. సో గుర్తుపెట్టుకోండి, తప్తమస్క దివ్య అంటే మరుగుతున్న లేదా కాగుతున్న మరుగుతున్న నూనె నుండి ఏం తీయాలి? నాణ్యాన్ని వెలికి తీయాలి. సో ఇది తప్తమస్క దివ్య అంటారు. ఇక తప్తమస్క దివ్య తర్వాత నెక్స్ట్ది ఫలదివ్య అని ఉంటుంది. ఏంటా ఫలదివ్య అంటే, ఇప్పుడు ఒక బల్లెం ఉంటుంది, సలసల సలసల మొత్తం నిప్పులో మొత్తం పెట్టి బయటికి తీస్తారు దాన్ని. మొత్తం ఇట్లా మండుతూ ఉంటుంది బల్లెం. ఆ మొత్తం నిప్పులో ఉన్నటువంటి, అంటే కాలుతున్న, ఫుల్ కాలుతున్న మొత్తం నిప్పులో మంటల్లో పెట్టిన బల్లాన్ని బయటికి తీస్తారు. ఆ కాలుతున్న బల్లాన్ని గట్టిగా చేయితో పట్టుకోవాలి. అర్థమైందా? గట్టిగా చేతులతో పట్టుకొని ఇస్తారు. పట్టుకున్నాక ఈ తోలు ఎగిరిపోద్ది అప్పటికే. సో పట్టుకున్నాక వాళ్ళు ఈ వరి ధాన్యం ఉంటుంది కదండి, వరి పొట్టు తీయకుండా ఉంటుంది కదా, ఆ వరి ఇందులో వేస్తారు, చేతిలో వేస్తారు. ఆ వేసిన ధాన్యాన్ని ఈ కాగుతున్న బల్లెపు ఆరును పట్టుకున్నాక ఆ తర్వాత దీన్ని ధాన్యాన్ని నలపాలి. చూడండి, కాలుతున్న బల్లెపు ఆరును పట్టుకున్నాక ఆ వేడిలోనే, ఆ మంటలోనే, ఆ కాలుతున్నప్పుడే ఇంత ధాన్యం వేస్తారు, దాన్ని నలిపి పొట్టు తీయాలన్నట. సో ఎంత ఘోరమైనటువంటి శిక్షలు ఉన్నాయి చూడండి అప్పుడు. సో కాలుతున్న, ఏంటది? కాలుతున్న బల్లెపు ఆరును పట్టుకొని ఆ తరువాత ధాన్యాన్ని నలపాలి. ఆ తర్వాత ధాన్యాన్ని ఆ చేతులతోటే నలపాలి, ఆ చేతులతోనే నలపాలి. అది సంగతి. నెక్స్ట్ మొత్తం పితృదేవతలంతా గుర్తుకొస్తారు అది చేస్తే. సో ఫలదివ్య తర్వాత ధర్మాధర్మ దివ్య. ఏం దివ్య అది? ధర్మాధర్మ దివ్య. ధర్మాధర్మ దివ్య అంటే ఏంటిదంటే ఒక జాడీలో ధర్మమూర్తిని మరొక జాడీలో అధర్మమూర్తిని వేస్తారు. వేశాక వాడికి విగ్రహం, ఇప్పుడు నేరం మోపబడిన వ్యక్తి ఉంటాడుగా, వాడిని పిలుస్తారు. పిలిచి ఈ రెండిట్లలో ఏదో ఒకటి తీయమంటారు. వీడు ఒకవేళ ధర్మమూర్తి విగ్రహం తీశాడు అనుకో బతికిపోయాడు, అధర్మమూర్తి విగ్రహం తీశాడు అనుకో వానికి పనిష్మెంట్ ఉంటుంది. సో ఇది ధర్మాధర్మ దివ్య అన్నట్టు. అంటే ఒక జాడీలో ధర్మమూర్తి విగ్రహాన్ని, అర్థమైందిగా, ఒక జాడీలో ధర్మమూర్తి విగ్రహాన్ని, మరో జాడీలో ఎవరినేస్తారు? అధర్మమూర్తి విగ్రహాన్ని, అధర్మమూర్తి విగ్రహాన్ని ఉంచి నేరం మోపబడిన వ్యక్తి ఎన్నుకున్న, వాడు ఎన్నుకుంటాడుగా ఏదో ఒక జాడి, ఎన్నుకున్న జాడీని బట్టి శిక్షను నిర్ధారిస్తారు. ఇది సంగతి. ఇది ధర్మాధర్మ దివ్య అని ఇట్లా మొత్తం న్యాయ వ్యవస్థలో మొత్తం 9 దివ్యలు వీళ్ళ కాలంలో ఉండేవి అనమాట. ఇది ఇక్ష్వాకుల కాలంలో 9 దివ్యలు వీళ్ళ కాలంలో ఉండేవి. ఇది న్యాయ వ్యవస్థ పరిపాలన అంశాలు ఈ విధంగా ఉంటాయన్నమాట ఇక్ష్వాకుల కాలంలో. ఈ తర్వాత మనం ఏం చూస్తాం? ఆర్థిక వ్యవస్థ గురించి చూస్తాం.